Hi friends, welcome to my channel Jyothi blogs eight two four seven. Friends, ఈరోజు చికెన్ ఫ్రై ఎలా చేయాలో ఈ వీడియోలో పూర్తిగా చూద్దాం ఫ్రెండ్స్. చికెన్ ఫ్రై క్రిస్పీ క్రిస్పీగా చిన్న పిల్లలతో సహా పెద్దవాళ్ళు ఇష్టపడే ఫ్రై ఇది. ఇదిగోండి, అర కేజీ చికెన్ తీసుకున్నాను. సన్నటి ముక్కలు కట్ చేసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకుని ఒక బౌల్లో తీసుకున్నాను ఫ్రెండ్స్. దాంట్లో చూడండి ఎలా కట్ చేశానన్నది, చిన్న చిన్న పీసులు అయితే సరిపోతుంది ఫ్రెండ్స్, బాగుంటాయి. చిన్నపిల్లలు కూడా తినటానికి ఈజీగా ఉంటాయి అవి ముక్కలు. ఇదిగోండి, ముందుగా కొంచెం పసుపు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ అయితే సరిపోతుందండి. ఇంకో హాఫ్ స్పూన్ వచ్చి సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని రెండు మిక్స్ చేసుకోవాలి. ముక్కలకి పసుపు ఉప్పు పట్టేటట్టు మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఒక బౌల్ తీసుకున్నాను, చిన్న డేషా లాంటిది ఆవుగిల్లు పట్టడానికి. ఇదిగోండి, ఇలా ముక్కలన్నీ ఆ డేషాలోకి తీసేసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకోవాలి. పదిహేను నిమిషాలు బాయిల్ అవనిస్తే చాలు ఫ్రెండ్స్. ఆ ఫ్రైలోకి కావాల్సిన మనకి మసాలా ఇదిగోండి, రెండు చిన్నులపాయలు ఇలా తీసుకోవాలి. అల్లం వచ్చి నలభై గ్రాములు తీసుకుంటే సరిపోతుంది. రెండు మిక్స్ చేసుకోవాలి. ఇలా సన్నగా తరుక్కుని చిన్న మిక్సీ గిన్నెలోకి మనం తీసుకొని చక్కగా మిక్సీ చేసుకొని మెత్తటి పేస్టు లాగా మిక్సీ చేసుకోవాలి. ఇంకండి, స్టవ్ వెలిగించి ఇదిగోండి ఒక బాండీ తీసుకున్నాను నేను, నాన్ స్టిక్ బాండీ. దాంట్లోకి వచ్చి ఇప్పుడు పెద్ద పెద్ద గరిటెతో నేను మూడు గంటలు తీసుకున్నానండి ఆయిల్ అన్నది. అర కేజీ చికెన్ కదా. ఇదిగోండి, హీట్ ఎక్కిన తర్వాత మనం ఇందాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనం మిక్స్ చేసుకున్నాం కదా, మిక్స్ చేసుకున్నది ఇదిగోండి ఇలా శుభ్రంగా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. నీట్గా బ్రౌన్ కలర్ వచ్చేటట్టు చక్కగా ఫ్రై చేయాలండి.
ఇలా కలబెట్టుకోవాలి అడుగంటకుండా. మనకేంటంటే అల్లం వెల్లుల్లి పేస్టు స్మెల్ అనేది పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. అంతలేక మనకి ఈ చికెన్ ఏంటంటే ఆవగిల్ల పెట్టింది ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయిందండి. ఇది కొంచెం మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ బ్రౌన్ కలర్ రంగానే ఆ చికెన్ ముక్కలు అనేది దేంట్లో వేసేసుకున్నాము. ఇంకా అప్పుడప్పుడు కలబెట్టుకుంటూ ఉండాలండి మధ్య మధ్యలో మనం ఇది ఫ్రైని అడుగంటకుండా. కాలం మధ్యలో మీకు ఆయిల్ సరిపోతే మనకి ఇంకొంచెం తీసుకోవచ్చు. చిన్నపిల్లలు చాలా ఇష్టపడతారండి ఇలా చికెన్ ఫ్రై. కొంచెం సాల్ట్ సరిపోకపోతే ఇప్పుడే మిక్స్ చేసేసుకోండి. వేసేసుకొని కలబెట్టుకోండి. క్రిస్పీ క్రిస్పీగా ఉంటుందండి. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇదిగోండి, అడుగంటుతున్నప్పుడు మనం కొంచెం అప్పుడప్పుడు మధ్యలో కలబెట్టుకుంటూ ఉంటుంటేనే మనకు అడుగంటకుండా ఉంటుంది. ఇంకా వేగాలండి. ఇదిగోండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది మనకి. చక్కగా బ్రౌన్ కలర్ వస్తే ముక్క మనకు చక్కగా వేగినట్టు. చిన్నపిల్లలు కూడా తినటానికి అనుకూలంగా ఉంటుంది ఈ కలర్. ఇంకా బ్రౌన్గా వేయించితే గట్టిగా ఉంటుందండి ముక్క. అందుకోసం నేను ఈ కలర్లో, మా పిల్లలు చిన్నపిల్లలు కాబట్టి తినాలి కాబట్టి ఈ కలర్లో నేను ఏం చేసుకున్నాను. ఒక స్పూన్ అయితే కారం తీసుకున్నానండి. ఇది ఇప్పుడు ఏంటంటే అండి ధనియాల పౌడర్ వేస్తాను. ధనియాలు, కొబ్బరి, లవంగాలు, చెక్క మొత్తం కొంచెం ఫ్రై చేసే ఏం కొంచెం ఏం చేసి అవి మిక్స్ చేసుకున్నానండి. మిక్స్ చేసుకున్న పౌడర్ అది టూ స్పూన్స్ వేసుకున్నాను నేను. మనకి ఇంకా కొంచెం గ్రేవీగా కావాలి, పౌడర్గా కావాలి అనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చు, ఇంకొక స్పూను ఎగస్ట్రాగా.
ఇదిగోండి, చికెన్ ఫ్రై దగ్గర అయిపోవడానికి వచ్చిందండి. ఇదిగోండి, ఇంకా అయిన తర్వాత మనం చక్కగా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకుంటే చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది అయిపోయిద్దండి. ఇంకా రెడీ రెడీ అయిపోయిందండి చికెన్ ఫ్రై. ఇదిగోండి, ఒకసారి కలబెట్టేసుకుంటే ఇంకా స్టవ్ ఆపేసుకుంటే సరిపోతుందండి. ఇదిగోండి, సర్వింగ్ బౌల్లో మనం ఇలా గార్నిష్ చేసుకున్నాము. చాలా బాగుంటుందండి. కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఎంతో కావాలి. ఇలాంటి వీడియోలు మీకు ఇంకా కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి వీడియోలు మీకు అప్డేట్ ఎప్పటికప్పుడు వస్తుంది friends. Bye friends, bye bye friends.